Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా సుప్రీం కోల్కతా ఇష్యూ ఏదైతే ఉందో, కోల్కతా హత్యాచారానికి సంబంధించినటువంటి ఘటనపై సుమోటోగా కేసు తీసుకుని విచారించినటువంటి విషయం మనకు తెలిసిందే కదా. ఈ క్రమంలో ఎఫ్ఐఆర్కు ఎందుకంత ఆలస్యం అని క్వశ్చన్ చేసింది. సో యావత్ దేశాన్ని నిర్ఘాంతపరిచిన కోల్కతా వైద్య విద్యార్థిని హత్యాచార ఘటనపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. ఆర్జీకర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో జరిగిన ఈ ఘటనను అత్యంత పాశవికం, భయంకరమైనదిగా పేర్కొంది. ఈ కేసులో ఎఫ్ఐఆర్ దాఖలు చేయడంలో జరిగిన అసాధారణ జాప్యంపై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని తప్పుబట్టింది సుప్రీం. మరో లైంగిక దాడి కలకలం, బాధితులు నర్సరీ పిల్లలు, నిందితుడు స్వీపరట. మహారాష్ట్రలో బద్లాపూర్లో జరిగింది. పాఠశాల ఆస్తులు ధ్వంసం, పోలీసులపైకి రాళ్లు, రైళ్ల అడ్డగింత, ప్రిన్సిపల్ సహా పలువురి సస్పెన్షన్. ఇది మరీ దారుణం. బాధితులు నర్సరీ పిల్లలు, నిందితుడు స్వీపర్. అమెరికాకు చోదక శక్తి మనోళ్లే అంటూ అమెరికా అగ్రరాజ్యం, ప్రపంచ దేశాలను శాసించే సత్తా ఉన్న దేశం, ప్రపంచ నలుమూలల ఉన్న ఎందరో కలలకు గమ్యస్థానం అని చెప్పొచ్చు. అక్కడ స్థిరపడాలనుకునే వారికి అది స్వర్గధామం. అలాంటి అగ్రరాజ్యంలో తమ కలలను నెరవేర్చడానికి వెళ్లినటువంటి భారతీయులు అద్భుత ప్రగతి సాధించారు అంటూ వార్తనిస్తూ ఆ దేశ ఆర్థికాభివృద్ధిలో భారతీయ అమెరికన్ల గణనీయ పాత్ర ఉంది అంటూ టెక్నాలజీ కావచ్చు, వ్యాపారం, హోటల్ రంగంలో వీరిది ఆధిపత్యం, పన్నుల రూపంలో బిలియన్ల కొద్దీ డాలర్లు మన వాళ్ళు చెల్లిస్తున్నారు అంటూ అమెరికాకు చోద చోదక శక్తి మనోళ్లే అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక ఉపాధ్యాయుల సర్దుబాటు ఎప్పుడో అంటూ విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా హేతుబద్ధీకరణకు ఎదురుచూపులు, గ్రీన్ సిగ్నల్ ఇవ్వని విద్యాశాఖ, నష్టపోతున్న పేద విద్యార్థులు అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టీచర్లుండేలా చేయాల్సినటువంటి విద్యాశాఖ కనీసం పిల్లలు అధికంగా ఉన్న చోట తాత్కాలికంగా సర్దుబాటు చేయడంలోనూ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోంది. బడులు తెరిచి రెండున్నర నెలలు కావస్తోంది. సాధారణ బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ పూర్తయింది. అయినా ఉపాధ్యాయుల సర్దుబాటుపై మౌలిక ఆదేశాలు ఇవ్వడం లేదు, మౌఖిక ఆదేశాలు ఇవ్వడం లేదు అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక సచివాలయమే సముచితం అంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణ తల్లి విగ్రహానికి రాష్ట్ర అధికార పీఠమైన సచివాలయమే అన్ని విధాలుగా సముచిత స్థానమైనందున అక్కడే సగౌరవంగా ప్రతిష్ఠిస్తామని స్పష్టం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహం అక్కడే ఏర్పాటు, డిసెంబర్ తొమ్మిదిన ప్రతిష్టాపన. రాజీవ్ ముందు చూపుతోనే దేశ ఆర్థిక పురోగతి, ఆయన విగ్రహం పెడతామంటే విమర్శల, బీఆర్ఎస్ కు మళ్లీ అధికారం కల్లా, మాజీ ప్రధాని జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి.
ఇక అధికారంలోకి వచ్చిన తొలి రోజే తొలగిస్తాం, సచివాలయం ఎదుట రాజీవ్ విగ్రహ ఏర్పాటుపై కేటీఆర్ పునరుద్ఘాటన. రుణమాఫీ జమ ఆలస్యం చేయొద్దు, కొత్త రుణాలు త్వరగా ఇవ్వండి, బ్యాంకర్ల కమిటీ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. తెరిపిలేని వాన అంటూ రాష్ట్రంలో వింత వాతావరణ పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉక్కపోత, ఆ తర్వాత ఒక్కసారిగా ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టు వర్షం. నిన్న వేకువజాము నుంచి అప్పటికప్పుడు ప్రారంభమై ఉదయం వరకు కుండపోతగా వర్షం పడింది. దాదాపు అన్ని జిల్లాల్లో భారీ వర్షపాతమే నమోదైంది. అత్యధికంగా యాదగిరిగుట్టలో పదహారు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్రమంతటా జోరు వర్షాలు. ఆంధ్రజ్యోతి ఇక్కడ బ్యానర్ ఐటంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పదేళ్లలో పెట్టలేదేం అన్నటువంటి ఒక క్వశ్చన్తో ముఖ్యంగా ఈ తెలంగాణలో విగ్రహ ఏర్పాటుకు సంబంధించి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటుకు కాంగ్రెస్ ప్రతిపాదించిన తర్వాత అటు బీఆర్ఎస్ నుంచి విమర్శలు వచ్చాయి. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలి అన్న డిమాండ్ వ్యక్తమైంది. గతంలో ఆ విధంగా నిర్ణయం తీసుకున్నాము అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో అందుకోసం తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి ఈ పదేళ్లలో ఎందుకు పెట్టలేదు అన్నటువంటి క్వశ్చన్ అటు సీఎం రేవంత్ రెడ్డి అడిగినటువంటి పరిస్థితి. సచివాలయం ఎదుట ఎందుకు ఏర్పాటు చేయలేదు, డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలో మేం పెడతాం, దీనిపై మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్కు లేదు, అధికారం కోల్పోయినా బలుపు తగ్గలేదు, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తానంటావా, టచ్ చేసి చూడు వీపు చింతపండే. రాజీవ్ గాంధీ జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి. బీసీ కోటాకు మధ్య మార్గం అంటూ ఒక్క ఓ పక్క పంచాయతీ సహా స్థానిక సంస్థలు స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి సిచ్యువేషన్, మరోపక్క ఇచ్చిన హామీ మేరకు బీసీ రిజర్వేషన్లు అమలు చేయాల్సి చేయాలి. ఈ క్రమంలో అనేక చిక్కులు, ఇతర సమస్యలు, వాటి నుంచి బయటపడి రెండూ నెరవేరేలా మధ్య మార్గాన్ని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే బీసీలకు గతంలోలానే చట్టపరంగా ఇరవై మూడు శాతం రిజర్వేషన్లను అమలు చేస్తూ మరో పంతొమ్మిది శాతం కాంగ్రెస్ పార్టీ పరంగా ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. సో చట్ట ప్రకారం ఇరవై మూడు శాతం, పార్టీ పరంగా పంతొమ్మిది శాతం. హామీ నిలబెట్టుకోవడానికి సుప్రీం తీర్పు అమలుకు ఇదే మంచి మార్గం అని చెప్పేసి ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తోంది అంటూ ఈ వార్తనిచ్చారు. వైద్యుల భద్రతకు టాస్క్ ఫోర్స్ అంటూ తొమ్మిది మంది సభ్యులతో ఏర్పాటు, మూడు వారాల్లో మధ్యంతర, రెండు నెలల్లో పూర్తి నివేదిక. కోల్కతా హత్యాచార కేసుపై సుప్రీంకోర్టు ఆదేశం. హైదరాబాద్లో వాన దడ, తెల్లవారుజామున కుండపోత వర్షం, చెరువుల్లా రోడ్లు, కొట్టుకెళ్లిన కార్లు. రామ్నగర్లో గల్లంతైన వ్యక్తి చనిపోయారు. పద్నాలుగు చోట్ల పది నుంచి పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉమ్మడి రంగారెడ్డి, పాలమూరు, నల్లగొండల్లోనూ జోరు వాన కురిసింది. ఇక డెంగ్యూతో ఐదుగురు చనిపోయారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులున్నారు, ఒక బీటెక్ విద్యార్థి. రాష్ట్రంలో హడలెత్తిస్తున్న డెంగ్యూ జ్వరాలు. నమస్తే తెలంగాణ చూద్దాం నెక్స్ట్.
ఇక్కడ బడి పిల్లల ముందు బజారు భాష అంటూ స్థాయిని మరచి సీఎం రేవంత్ చిల్లర మాటలు, కేసీఆర్ పై అసభ్య వ్యాఖ్యలు అంటూ Namaste Telangana one of the top ఐటంగా ఈ వార్తనిచ్చింది. నిన్న సోమాజిగూడలో రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమంలో బడి పిల్లల ముందు మాట్లాడినటువంటి ఒక ఫోటోగ్రాఫ్ని ఇక్కడ ముద్రించి తెలంగాణ తల్లి విగ్రహ విగ్రహం పెట్టమన్నందుకు కేసీఆర్ చావు కోరిన ముఖ్యమంత్రి, మళ్లీ అదే ఎత్తుగడ, మళ్లీ అదే నోటి దురుసు, సచివాలయం ముందు అమరవీరుల స్తూపం పక్కన గతంలో తెలుగు తల్లి విగ్రహం ఉన్న చోట మన తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించాలని తెలంగాణ సమాజం, తెలంగాణ వాదులు బీఆర్ఎస్ ముక్త కంఠంతో డిమాండ్ చేశాయి. ఆంధ్రప్రదేశ్కు ప్రతీక అయిన తెలుగు తల్లి విగ్రహం ఉన్న ప్రదేశంలో తెలంగాణ తల్లిని స్థాపించినప్పుడే తెలంగాణ అస్తిత్వ భావన పరిపూర్ణమవుతుందని విజ్ఞప్తులు వచ్చాయి. అయితే దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ పేరు మీద రాష్ట్రంలో ఇప్పటికే అనేక ప్రతీకలు ఉన్నందున ప్రత్యేకంగా అక్కడే విగ్రహం పెట్టాల్సిన అవసరం లేదన్నది తెలంగాణ వాదుల భావన అంటూ వాస్తవం ఇదైతే దీనిపై సీఎం వక్రభాష్య మొదలు పెట్టారు అంటూ వార్తనిచ్చారు. తెలుగు తల్లి విగ్రహం ఉన్న ప్రదేశంలో కేసీఆర్ విగ్రహం పెట్టాలని కేటీఆర్ ఆలోచిస్తున్నారంటూ ఊహకల్పన చేశారు. తన మెదడుకు తోచిందే నిజమని భావించి కేసీఆర్ పై నోరు పారేసుకున్నారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా జరిగిన కార్యక్రమంలో బడిపిల్లలు ఉన్నారన్న విషయం మరిచి చెప్పలేని రాయలేని భాషలో కేసీఆర్ను కేటీఆర్ను తిట్టిపోశారు అంటూ నమస్తే తెలంగాణ ఈ కథనాన్ని ప్రచురించింది. ఇక రుణభంగం రణరంగం అంటూ రైతన్నల నిరసనలు, అధికారుల నిలదీతతో దద్దరిల్లిన తెలంగాణ అంటూ ఈ వార్తనిచ్చారు. ఒకవైపు రుణమాఫీకి సంబంధించి అంటే రైతులు ఎవరైతే రుణమాఫీ అవుతుందని ఎదురు చూశారో, అవనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆగస్టు ఫిఫ్టీన్త్తో రెండు లక్షల రుణాన్ని మాఫీ చేశాము, ఏవైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే గనక ఈ వన్ మంత్లో మిగతావి క్లియర్ అవుతాయన్న ప్రకటనను మనం చూసాం. సో చాలా మంది మేము అర్హులం అయినప్పటికీ మాకు రాలేదు అని చెప్పేసి రోడ్డెక్కినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి ఒక ఫోటోగ్రాఫ్ని ఇక్కడ ముద్రించి ఈ వార్తను హైలైట్ చేశారు. ఈ కరీంనగర్ ఘటనకు సంబంధించింది రైతుల ఆందోళన. స్వచ్ఛ బయోపై ఈడీకి ఫిర్యాదు, స్వయంగా ఢిల్లీ ఆఫీస్కు వెళ్లిన క్రిషాంక్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సోదరుడి మధ్య డీల్పై విచారణ జరపాలని అభ్యర్థన, ఫిర్యాదు స్వీకరించిన ఈడీ అధికారులు. హైడ్రా హద్దు ఎందాక అంటూ ఔటర్ వరకు మాత్రమే అని జీవోలో చెప్పారు. ఓఆర్ఆర్కు అవతల హైడ్రా చర్యలపై మొదలైన చర్చ, ఔటర్కు పదిహేను కిలోమీటర్ల వెలపల కూల్చివేతలు, స్వచ్ఛందంగా ప్రజల నుంచి ఫిర్యాదులు. ఇక డిఎస్సిపై సర్కార్ ఆరా, ప్రజలు ప్రశ్నలు పునరావృతం కావడంపై విచారణ, బాధ్యులెవరో తేలితే చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సీతక్క అనుచరుడి ఇసుక దందా అంటూ డబ్బులు తీసుకుని ఇసుక లోడింగ్ చేయలేదని లారీ డ్రైవర్ల వాగ్వాదం సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతోంది అంటూ ఈ కథనాన్ని ఇచ్చారు. ఇక నిన్న వర్ష బీభత్సానికి సంబంధించి ముంచెత్తిన వాన స్తంభించిన రవాణా అంటూ కథనాన్ని ఇచ్చారు. నెక్స్ట్ వెలుగులోకి వెళ్దాం.
ఇక్కడ టాప్లో మరో ఘోరం జరిగేదాకా చూస్తూ ఉండాలా అని supreme Kolkata doctor rape and murder ఘటనకు సంబంధించి ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ బ్యానర్ టాప్ ఐటెంలో ఒకటిగా ఈ వార్తనిచ్చారు. ఇక చిన్నారులపై లైంగిక వేధింపులు, మిన్నంటిన నిరసన, జనం ఆందోళనతో అట్టుడికిన థానే జిల్లా బద్లాపూర్ రైల్వే స్టేషన్లో స్టూడెంట్స్, తల్లిదండ్రులు, స్థానికుల ధర్నా. ట్రాక్ పైకి చేరుకొని రైళ్ల అడ్డగింత, మద్దతుగా దుకాణాలు కూడా బంద్ చేశారు. దోషులను ఉరితీయాలని డిమాండ్ చేశారు. ప్రిన్సిపల్ సస్పెండ్, మరో ఇద్దరిని తొలగించిన స్కూల్ యాజమాన్యం. డిసెంబర్ తొమ్మిదిన సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం, పదేండ్లు పట్టించుకోనోళ్లు ఇప్పుడు మాట్లాడుతున్నారు అని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రుణమాఫీపై అలసత్వం వద్దు, చిన్న చిన్న కారణాలతో పెండింగ్ పెట్టొద్దు అంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నేటి నుంచి కాళేశ్వరంపై ఓపెన్ కోర్టు, ఇంజనీర్లు, అధికారులు, కాంట్రాక్టర్ల క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. హైదరాబాద్లో నిన్న నాలుగు గంటలు కుండపోత వర్షం, అత్యధికంగా సరూర్ నగర్లో పదమూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్తే ముందుగా ఈనాడు చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా ఎఫ్ఐఆర్ నమోదులో ఎందుకంత ఆలస్యం అంటూ కోల్కతా ఘటనకు సంబంధించిన వార్త ఇది. సుప్రీం కేసును సుమోటోగా స్వీకరించి విచారించిన విషయం మనకు తెలిసిందే కదా. సో ఈ క్రమంలో, విచారణ క్రమంలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ఎందుకు ఇంత ఆలస్యం అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేసింది. మరోవైపు అమెరికాకు చోదక శక్తి మనోళ్లే అంటూ మన వాళ్ళు అక్కడ వ్యాపారాలు కావచ్చు, హోటల్స్లో కావచ్చు రాణిస్తూ బిలియన్ల డాలర్లను ట్యాక్స్లుగా చెల్లిస్తున్నారు. అమెరికాకు చోదక శక్తి మనోళ్లే అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. గ్రామాలకు అభివృద్ధి వెలుగులు, వచ్చే జనవరి నుంచి జన్మభూమి నిర్వహిస్తాం, పంచాయతీలకు తొమ్మిది వందల తొంభై కోట్లు ఆర్థిక సంఘం నిధులు, జలజీవన్ మిషన్ పథకానికి ఐదు వందల కోట్ల కేటాయింపు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల సమీక్షలో సీఎం చంద్రబాబు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఐదేళ్లలో పదిహేడు వేల కిలోమీటర్లు అంటూ గ్రామీణ రహదారులకు మహార్దశ అన్న సీఎం చంద్రబాబు నాయుడు. పదివేల కిలోమీటర్లు మురుగు కాలువలు, కేంద్ర నిధుల సద్వినియోగంతో ఇంటింటికి తాగునీరు, ఎల్ఈడి వీధిలైట్ల పునరుద్ధరణ, ఐదు లక్షల పంట పంట కుంటల తవ్వకాలు, ఘన వ్యర్థాల నిర్వహణ కేంద్రాలు పునః ప్రారంభిస్తాం. జనవరి నుంచి జన్మభూమి టూ పాయింట్ ఓ, పంచాయతీరాజ్ బలోపేతానికి తొమ్మిది వందల తొంభై కోట్లు విడుదల. పవన్ కళ్యాణ్తో కలిపి నిన్న సమీక్ష నిర్వహించారు. కమిషన్లకే కిక్కు, మద్యం గుట్టు విప్పుతున్న డిస్టిలరీ యజమానులు అంటూ వార్తనిచ్చారు. వైద్యుల భద్రతపై టాస్క్ ఫోర్స్ రెండు నెలల్లో పూర్తి నివేదిక ఇవ్వాలి. దీనికి సంబంధించి కోల్కతా హత్యాచార కేసుపై సుప్రీం ఆదేశం. నెక్స్ట్ సాక్షి చూద్దాం. చందాదారులు ఎవరు అన్నటువంటి ఒక క్వశ్చన్తో మార్గదర్శిలో వారి వివరాలు తెలుసుకోండి, పత్రికల్లో విస్తృత ప్రచారం కల్పించండి, రిజిస్ట్రీకి తెలంగాణ హైకోర్టు ఆదేశం. మరో రేపు హత్య జరగందే మేలుకోమా అని నిన్న సుప్రీం ఏదైతే ఆగ్రహం వ్యక్తం చేసిందో అదే ఇక్కడ హైలైట్ చేస్తూ టాప్ ఐటంగా ఇచ్చారు. ఎంపాక్స్ పై భయం వీడండి, భారత్లో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. ముఖ్యంగా మంకీ పాక్స్కు సంబంధించి ఏదైతే ప్రజల్లో ఆందోళన భయాలున్నాయో దానికి సంబంధించి doctor Srinath Reddy, Public Health Foundation of India వ్యవస్థాపకులైన ఆయన ఎంపాక్స్ భయం వీడండి, భారత్లో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు, ఆఫ్రికాలో ప్రారంభమైంది, గల్ఫ్ యూరోప్ దేశాలకు విస్తరించింది, చికెన్ పాక్స్ తరహాలోనే ఎంపాక్స్తో శరీరంపై పొక్కులు వస్తాయి, అంతర్జాతీయ ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలి అన్నటువంటి సూచన చేశారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tune.